ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ ఆస్తులను ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వబోతున్నారా? ఆంధ్రప్రదేశ్లో దాదాపు 2000 ఎకరాల ఆర్టీసీ భూములు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళబోతున్నాయా? ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్లో దాదాపు 2000 ఎకరాల భూమి, 2000 ఎకరాల భూమి, 400కు పైగా బస్ స్టేషన్లు, 129 బస్ డిపోలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో ఈ 129 బస్ డిపోలు, 400 బస్ స్టేషన్లలో పూర్తిగా ల్యాండ్స్ని 15 ఏళ్లకో, 20 ఏళ్లకో, 30 ఏళ్లకో ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించబోతున్నారు. ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించేస్తే ప్రైవేట్ వ్యక్తులు ఆ భూముల్లో వాణిజ్య కార్యకలాపాలు నిర్వహించబోతున్నారు. వాణిజ్య కార్యకలాపాల ద్వారా వచ్చే లాభాలని ఆర్జించబోతున్నారు. సో అలా లాభాలు ఆర్జించేలా, అక్కడ వాణిజ్య కార్యకలాపాలు నిర్వహించేలా ప్రభుత్వం వాళ్లకు ఆ ల్యాండ్స్ని లీజుకి చేయబోతోంది నామినల్ రేట్లపైన. ప్రభుత్వ ఆస్తిని ఒకసారి ప్రైవేటు వ్యక్తి చేతిలో పెట్టారంటే అది మళ్ళీ తిరిగి వచ్చే పరిస్థితి ఉండదు. పైగా ఇచ్చే రెంటు, వచ్చే ఆదాయం చాలా తక్కువగా ఉంటుంది. ఒకసారి ప్రైవేట్ వ్యక్తులకు వెళ్ళిన తర్వాత వాటిని వేలం వేసే పరిస్థితి, భూముల వేలం ద్వారా ఎలా అయితే మనీ పుల్ చేస్తున్నారో అలా వేలం వేసే పరిస్థితి కూడా ఉండదు అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం లేదు. అలా జరిగే పరిస్థితి ఉంటుంది.